श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगा चस गार्ड सेंट्री कटर गार्ड विसर्जन।
పక్షాన, ప్రజల పక్షాన
telangana భూభారతి చట్టం telangana రాష్ట్రంలో ప్రతి రైతుకు
గౌరవనీయులు JAGTIAL జిల్లా కలెక్టర్ గారైన శ్రీ సత్యప్రసాద్ గారిని స్వాగత సుమాంజలు సమర్పిస్తూ, దయచేసి విచ్చేసిన వారంతా కూడా తమ తమ స్థానాల్లో
డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతికి గౌరవనీయులైన భూభారతి భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి భూమిక ఈ ప్రభుత్వ మొబైల్ ప్రధాన భాగాలు, లావాదేవీల సేవలు, సమాజ
గారు వారు ప్రొసీడింగ్స్ అందుకుంటున్నారు. అమ్మా,
నా పేరు గీత. నా భర్త నా పేరు గీత. నా భర్త చనిపోయిండు. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా. నాకు ఈ భూభారతి కొత్త రెవెన్యూ చట్టం ద్వారా నాకు గ్రామానికి వచ్చి మన సమస్యలు పరిష్కరించినందుకు చాలా ఆనందంగా ఉంది. తొందరగా కూడా పని జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది.
Hello hello sir, sir తన శ్రీనివాసరావు మాట్లాడుతున్నా సార్. ఈ విరాసత్ కోసం అప్లై చేస్తున్నా. వన్ వీక్ లోపు వన్ వీక్ లోపు ఎంక్వైరీ చేశారు, ప్రొసీడింగ్ కాపీ ఇచ్చింది సార్. మీకు సంతోషంగా ఉంది.
చేసినటువంటి మంత్రులకు, విప్ గారికి మా బుగ్గారం మండల రైతుల పక్షాన శుభాకాంక్షలు చెప్తున్నాం సార్. ఎన్నో సంవత్సరాల నుండి మా రైతులు గోసపడ్డరు. ఎన్ని ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు అయినా కానీ వాళ్ళ భూమి వాళ్ళు స్వాధీనం చేసుకోకపోయారు. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని తీసివేసి ఈ భూభారతి పోర్టల్ను తీసుకొచ్చినాయి. రైతుల భూములు ఏవైతున్నాయో చట్టపరంగా భూములను స్వాధీనపరచుకోవడానికి చట్టం తీసుకొచ్చిన మన telangana కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఒక్క ఎకరం ఉన్న వ్యక్తి పది సంవత్సరాల గత ప్రభుత్వంలో ఒక్క ఎకరం ఉన్న వ్యక్తి ఒక లక్ష రూపాయలు లాస్ అయ్యాడు సార్. ఎందుకంటే వాళ్ళకు రైతు బంధు రాక మీరు నిర్ణయం చేయాలి. వాళ్ళ లెక్కల ప్రకారం పది సంవత్సరాలకు లక్ష రూపాయలు చొప్పున రెండు ఎకరాలు ఉంటే రెండు లక్షలు ఇట్లా ఈ ఈ తరపున లాస్ అయ్యారు సార్. అందుకని మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. చూడండి సార్, సరే ఈ భూభారతి అనేది ఖచ్చితంగా మన భూముల హక్కులు పోర్టల్లో ఏ విధంగా పొందుపరిచిందో అది మనకు ఖచ్చితంగా చేరే విధంగా మనకు మన రైతు బిడ్డ రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ మాత్రం ఉన్నారు. వారి సలహా సూచనలతోటి మరి మన ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శ్రమతోటి రాష్ట్రంలో నాలుగు మండలాలను ఏర్పాటు చేస్తే పైలట్ ప్రాజెక్టుగా మన మండలానికి తీసుకుని వచ్చినందుకు మన విప్పు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అదేవిధంగా మన నీళ్లు గత సంవత్సరం పది సంవత్సరాలు గోసపడ్డాం సార్. రైతులు కాలువల కెనాలకు పోయి నిజంగా ఆడ పండి వచ్చేసారు. అయినా ఈ సంవత్సరం MLA గారు ఒకటేసారి చెప్పారు, మన రైతులను నీళ్లు ఎక్కడ కూడా కొరత లేకుండా చూడాలన్నారు. ఒక్క గుంట కూడా ఎక్కడ కూడా ఎండిపోలేదు సార్. విపరీతంగా వడ్లు పండినాయి సార్. రైతులు సంతోషంగా ఉన్నారు సార్. అందుకని రైతులు ఈ పైలట్ ప్రాజెక్టు కింద బుగ్గారం మండలంలో ఏ సమస్య ఉన్నా భూ సమస్య తీర్చడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నది ప్రభుత్వం కాబట్టి అందరికీ ఇక్కడ రైతుల పక్షాన ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను సార్.
ఈ రోజు మనకి ఇక్కడ భూభారతి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ పరంగా కూడా మనకి ఆనరబుల్ శాఖ మాత్యులు, రెవెన్యూ శాఖ మాత్యులు రావడం జరిగింది. భూభారతి గురించి sir, with permission I just speak one two minutes. మనకి భూభారతి చట్టం అనేది మనం తీసుకురావడం జరిగింది. మనకి గవర్నమెంట్ అనేది సబ్ క్యాబినెట్ కమిటీ ఫామ్ చేసుకొని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలన్నీ కూడా ప్రాపర్ గా ప్రిపేర్ చేసుకొని ప్రాపర్గా అంతా చూసుకొని వాటికి సంబంధించిన బెస్ట్ ప్రొవిజన్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మనకు కూడా చట్టం తీసుకొచ్చి మనకి ఏమైనా అప్డేట్స్ ఫీడ్బ్యాక్ ఉన్నాయో కూడా తీసుకొని ప్రాపర్గా భూభారతి చట్టాన్ని మొత్తం అంతా తీసుకొని ఇంతకు ముందున్న చట్టాల్లో ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా ఇలా జరగకుండా ఉన్నట్టుగా కూడా మనము తీసుకోవడం రావడం జరిగింది. మనం ఇరవై మండల్స్ లో కూడా ప్రతి మండల్లో కూడా మనకి ఈ రెవెన్యూ సదస్సులు అవన్నీ మొత్తం తొమ్మిది పది రెవెన్యూ విలేజెస్ గాను తొమ్మిది విలేజెస్ లో సుమారుగా ఎనిమిది వందల నలభై నాలుగు అప్లికేషన్స్ అవన్నీ రావడం జరిగినాయి సార్. మొత్తం two eighty two ninety eight applications సాదా బైనామావి, మిగతా వన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రొవిజన్స్ లో వచ్చాయి సార్. ఇది కాకుండా మనకి భూభారతి చట్టంలో కూడా ఒక సమ్మరీ చెప్పడం అంటే అందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గా కూడా ఏదైతే మనకి గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ అనేది ఏదైతే ముందు బంద్ అయిందో అవన్నీ సాదా బైనామా అప్లికేషన్లు ఏవైతే ఇరవై ఇరవై సంవత్సరంలో వచ్చాయో సుమారుగా పది లక్షల అప్లికేషన్లు అవి కూడా మనకి చట్టంలో ప్రొవిజన్ లో పెట్టుకోవడం జరిగింది. సో ఈ విత్ డ్యూ టైం అవి కూడా మొత్తం అన్ని కూడా మనం క్లియర్ చేయబోతా ఉన్నాం. అలాగే మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ లో కానీ ఏమైనా రికార్డ్స్ లో ఏమైనా కూడా తప్పులు జరిగినా తప్పు ఒప్పులు జరిగినా కూడా ముందున్న చట్టాల్లో మనం కోర్టుకే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈసారి అలా కాకుండా మనకి అపీల్ ప్రొవిజన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. తహసీల్దార్ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే ఆర్డీఓకి అండ్ కలెక్టర్ కి, ఆర్డీఓ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే కలెక్టర్ అండ్ సీసీఎల్ఏ లెవెల్లో మన అపీల్ ప్రొవిజన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంత ముందు చట్టాల్లో ఏదైతే మనకి ఎంక్వైరీ ప్రొవిజన్స్ ఏవైతే లేవో అవన్నీ కూడా తీసేసి మొత్తం ప్రాపర్ గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మాత్రమే మనం డెసిషన్ తీసుకునే సదుపాయం కూడా కల్పించుకోవడం జరిగింది భూభారతి చట్టంలో. దీనివల్ల ఏవైతే మన సక్సెషన్ మాడ్యూల్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ లో మనకి ఏవైతే గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ వస్తా ఉన్నాయో అవన్నీ కూడా మనకి భూభారతి చట్టంలో అవన్నీ రాకుండా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనకి మొత్తం జరుగుతూ ఉన్నాయండి. సో ఇటువంటి చట్టాన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ మన పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండలంలో తీసుకొని మనకి ఏడు వందల నలభై నాలుగు అప్లికేషన్లకు మనం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వీక్ లో మనకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా మనం ఈ మండలంలో వచ్చిన ఈ విలేజ్ వచ్చిన కూడా క్లియర్ చేయబోతా ఉన్నాం. అలాగే జూన్ రెండో తారీఖు నుంచి మొత్తం జిల్లా మొత్తంలో ఉన్న మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో కూడా ఈ చట్టాన్ని పకడ్బందీగా విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మనము పకడ్బందీగా మొత్తం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సభను ముందుకు తీసుకెళ్లాల్సి.
అందరి ఆదరాభిమానాలతో MLA గెలవడం, మొదటి నుంచి కూడా నా కుటుంబంతో కాంగ్రెస్ పార్టీతో ఉన్న సంబంధాలు కావచ్చు, మొదటి నుంచి విశేష అనుబంధంతో, అదేవిధంగా ఇప్పుడున్న గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు మరి మళ్ళీ ఇందిరమ్మ కాలం వస్తుంది, ఆ ప్రభుత్వం వస్తుంది, అలాంటి పాలన తీసుకొస్తామని ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో జగిత్యాలలో చదువుకున్నా కాబట్టి అప్పుడు నేను ఎయిత్ నైన్త్ క్లాస్. అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ శంకుస్థాపనకు అప్పటి ఇండ్ల మంత్రి, స్థానిక మంత్రులు వచ్చి శంకుస్థాపన చేస్తే మా సొంత ఊర్లో అప్పుడు పాల్గొన్న అప్పటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఆ తర్వాత కొంత జరిగినా కానీ ఈ స్థాయిలో ఏనాడు కూడా జరగలేదు. మరి ఒక గృహ నిర్మాణ శాఖ మంత్రిగా, ఒక పగడ్బందీగా గౌరవ పెద్దలు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఈనాటి కార్యక్రమం భూభారతి కార్యక్రమం. గతంలో కూడా ఎన్నోసార్లు చట్టాలు వచ్చినాయి, ఆరు ఆరు చట్టం కావచ్చు, ధరణి కావచ్చు, ఎన్నో లోపాలతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా సమస్యల విషయంలో చూడడం జరిగింది. అంతకుముందు కూడా మన మా నాన్న అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు మాట్లాడిన మా భాస్కర్ రెడ్డి అన్న కావచ్చు, వాళ్ళందరికీ కూడా సుపరిచితులే. చాలాసార్లు చూస్తూ ఉంటే ఈ కేసులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికన్నీ ఒకటేసారి పరిష్కారం కాకపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఎంత కృత నిశ్చయంతో ఉన్నారో, ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో గత కొన్ని నెలలుగా వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం మీడియా ద్వారా. మరి మీరందరూ గెలిపించిన శాసనసభ్యునిగా ఈ భూభారతి చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు నాకు కూడా మద్దతు తెలిపే అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ ప్రాంత ప్రజలకు, జగిత్యాల ప్రజలకు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిన్న జగిత్యాలలో నాలుగు జిల్లాల కలెక్టర్లతోటి గౌరవ మంత్రి గారు వారు చెప్పడం కలెక్టర్లు రాసుకోవడం కాదు, కలెక్టర్లు ఏ రకంగా అయితే ఈ పైలట్ ప్రాజెక్టులు తీసుకుని మండలాలలో ప్రజల నుంచి సమస్యలు తెలుసుకున్నారో ఒక్కొక్క జిల్లాలో ఆ మండలాల్లో గ్రామాల్లో ఎలాంటి వినతి పత్రాలు వచ్చినాయని చెప్పి దాదాపు నాలుగు గంటల పాటు వారు చెప్పింది వినుకుంటూ మినిట్స్ నోట్ చేసుకుంటూ వారికి తెలియని కొన్ని సలహాలు ఇచ్చుకుంటూ అంత డీప్గా అంత లోతుగా అధ్యయనం చేస్తూ వారి చట్టాన్ని తీసుకురావడానికి రేపు రూల్స్ ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని నిన్న నేను గమనించి రైతులందరి పక్షాన నేను గౌరవ మంత్రివర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మన కోసం అంత దూరం నుంచి వచ్చిండ్రు, పొద్దున్నే రెడీ అయినరు, కానీ మనకు వర్షం పడ్డది, దానివల్ల కొంత లేట్ అయింది. మరి ఎక్కువ మాట్లాడకుండా ముఖ్య మన మంత్రి గారి నోట ఎన్నో విషయాలు.
సంబంధించిన భూమిపై ఏదైతే వారికి ఉన్నటువంటి గతంలో మనకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో నెక్స్ట్ ఆర్డీఓ దగ్గర కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసే అధికారం లేనటువంటి భూ ధరణి చట్టాన్ని పట్టుకొచ్చిండ్రు, రెవెన్యూ చట్టాన్ని. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నేను మా వ్యక్తిగతంగా చాలామంది ఇక్కడ రైతన్నలు కానీ ఈ ప్రాంత ప్రజలకు రెండు వేల తొమ్మిది నుంచి మా మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నా, గతంలో గెలిచి గత రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి ఓడిపోయినా రెండోసారి కూడా నన్ను గుండెల్లో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించిండ్రు. మరి ఏదైతే మీ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి గత కొద్ది రోజుల నుంచి జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వం లోపల రెవెన్యూ అధికారులంతా కూడా ఇల్లు ఆ మండలానికి సంబంధించిన మండల తహసీల్దారుల ద్వారా వారి అప్లికేషన్ తీసుకోవడం కానీ, ఆ భూమికి సంబంధించిన సమస్యల విషయంలో కానీ, వారి ఇబ్బందుల విషయంలో కానీ నేరుగా ఆ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి చేసినటువంటి సందర్భం లోపల ఈరోజు గొప్పగా ఈరోజు ఈ మండలానికి సంబంధించిన రైతులతో నేరుగా మాట్లాడేటువంటి ఇంకా ఆ రెవెన్యూ చట్ట భూభారతి చట్టం లోపల ఇంకేమైనా వెసులుబాటు పరంగా రైతులకు మేలు చేసే విషయం లోపల నేరుగా రైతులతో మాట్లాడాలని చెప్పేసి ఈరోజు రైతు అవగాహన సదస్సు లోపల నేరుగా క్యాబినెట్ మినిస్టర్ గారు వచ్చి రైతులతో నేరుగా మాట్లాడడం అనేది ఇప్పటి వరకు మేము రాజకీయ పరంగా ఇరవై ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో ఎన్నడూ కూడా చూడలేదన్న. అంటే రైతులు నేరుగా కలవాలనేటువంటి మంత్రి గారు వారి యొక్క సంకల్పం, ఒక ఆలోచన విధానం. మరి ఈరోజు దానిలో భాగంగా నేను ఎక్కువ మాట్లాడకుండా చివరిగా మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాను, దయచేసి రైతులందరూ కూడా ఏదైతే భూభారతి చట్టం విషయంలో కూడా నా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన చిన్న ఎగ్జాంపుల్ ఉదాహరణకు మా మంత్రి గారి ముందు పెడతా. ధర్మారం మండలంలో ఒక తాతల అప్పుడు సాదా కాగితం మీద భూమి కొనుక్కున్నారు సార్. కొనుక్కొని కొడుకు నా ముప్పై సంవత్సరాలు కూడా ఎంజాయ్మెంట్లో ఉన్నాడు. అనుభవ కాలంలో ఆయన పేరుంది కదా, నేను దుక్కి తిన్నుకుంటున్నా, కల్టివేషన్ చేసుకుంటున్నా, నాకు హక్కు ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నాడు. ఆ రోజు ఉన్నటువంటి రాచరిక పరిపాలన, గడిల పరిపాలనటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క నేతృత్వం లోపల ధరణి అనే ఒక భూతాన్ని పట్టుకొచ్చి ఆ అనుభవ కాలాన్ని మొత్తం తీసివేసినారు. తీసివేసినాక ధర్మారం మండలం ఉన్నటువంటి అత్యంత ఖరీదు గల ముప్పై సంవత్సరాల కంటే చాలా ఖరీదు గల భూములు ఏర్పడ్డాయి అక్కడ. ఆ ఆసామి పోయి హైదరాబాద్లోని కొడుకు దగ్గర పోయి మీ తండ్రి గారు మీ తాతగారు సంతకం పెట్టిన సాదా కాగితం ఇచ్చినారు, నాకు అనుభవ కాలం పోయింది, నేను నా పిల్లలకు పట్టా చేయాలంటే ఇబ్బంది అవుతుంది, రిజిస్టర్ డాక్యుమెంట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది, దయచేసి మీ కాలంలో మీరు వచ్చిన ధరణిలో మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భూస్వాములను హైదరాబాద్ పోయి అడిగితే మేము ఎట్టి పరిస్థితుల్లో వచ్చేది ఉండేది, ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం మాకు డబ్బులు కడితే తప్ప మేము రిజిస్ట్రేషన్ ఆఫీసు రామన్న విషయం లోపల మరి ఆపోజిషన్ పార్టీ నాయకుడిగా నా దగ్గరకు వచ్చి నన్న ఇట్లా ఉన్నది అంటే నేను కూడా వారు రిక్వెస్ట్ చేసిన. పేదవాళ్ళు రూపాయి రూపాయి కష్టపడి తాతలు తండ్రుల నుంచి రూపాయి కష్టపడి ఆ భూమిని వాళ్ళు ముప్పై సంవత్సరాలు సాగు చేసుకుంటున్నారు. మొత్తం ఆ ఊరు గ్రామాల ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆ కాగితం ధరణి అనే ఒక కాగితంతో మీరు ఇబ్బంది పెడితే మంచిది కాదంటే అవన్నీ మాకు తెలియదండి, మాకు కావాల్సింది మార్కెట్ రేట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అని డబ్బులు ఇవ్వాలని చెప్పేసేటువంటి పరిస్థితులు లోపల ఏ రోజైతే మీ భూభారతి రెవెన్యూ చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని అమలు చేసిన తర్వాత ఆ చట్టంకు ఉన్నటువంటి ఏదైతే వెసులుబాటు ఏదైతే రైతన్నులకు జరిగేటువంటి మేలు చేసే విషయంలో పట్ల ముఖ్యంగా ఒక వ్యక్తిగా లక్ష్మణ్ కుమార్ గా నన్ను గుర్తుపట్టాలంటే ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు ద్వారా Adluri Laxman Kumar son of Nagaiah resident of Dharmapuri ఏ విధంగా ఆధార్ కార్డు మన జాతీయ స్థాయిలో మనం గుర్తుపట్టే విధంగా భూధార్ అనే ఒక కార్డు పట్టుకొచ్చే విషయంలో ఒకట ఆ సంకల్పం గొప్ప సంకల్పం అన్న దాంట్లో మ్యాప్ కూడా పెడుతున్నారు. దాంట్లో నేను ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేసినాను కాబట్టి పూర్తిగా ఈ చట్టాన్ని చదివినటువంటి విషయంలో కూడా ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది జరగకుండా ప్రక్షాళన జరిగి ఆ రైతుకు రైతు పిల్లలకు పిల్ల పిల్లలకు కూడా పూర్తి హక్కు ఉండే విధంగా ఆ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన, రైతుల పక్షాన మనస్ఫూర్తిగా వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం లోపల మా రైతులు ఎవరైనా ఈ భూభారతి చట్టం విషయంలో లోపల గత కొన్ని రోజుల నుంచి మండలంలో బుగ్గారం మండలంలో జరుగుతుంది ప్రతి గ్రామంలో. మరి ఈ చట్టం సంబంధించిన విషయంలో లోపల ఈ మండలానికి సంబంధించిన ఏదైనా ఒక రైతు ఆ మైక్ తీసుకెళ్తే వారి యొక్క అభిప్రాయాన్ని ఒక రెండు నిమిషాల లోపల ఈ చట్టంలో అభిప్రాయం చెప్తే మా బాగుంటుందని చెప్పేసి మనవి చేసుకుంటూ పెద్ద
ఇప్పటి వరకు ఇక్కడున్న పది రెవెన్యూ గ్రామాలలో, ఈ మండలంలోని పది రెవెన్యూ గ్రామాలలో ఏడు వందల నలభై నాలుగు అప్లికేషన్లు నిన్నటి వరకు రావటం జరిగింది. ప్రధానమైన సమస్యల్లో సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన దాన్ని ఆనాడు రెండు వేల ఇరవై చట్టంలో సాదా బైనామాలకి ఆన్లైన్లో అప్లికేషన్లు చేసుకోమన్నారు. చట్టంలో ఆ అంశాన్ని పెట్టని కారణంగా తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల మంది రైతన్నలు అప్లికేషన్లు చేసుకుంటే గడిచిన ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆ కంప్యూటర్లోనే అప్లికేషన్లు ఉన్నాయి. వాటిని పరిష్కరించే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. ఏ కారణం చేతైనా రైతన్న ఇంటి పేరు కానీ, తన పేరు కానీ, తన కులం కానీ, తనకున్న భూమి కానీ ఎక్కువలు తక్కువలు పడ్డా ధరణిలో ఉన్న లోపాల వల్ల చెప్పులు అరిగిందాకా రైతన్నలు ఆఫీసుల చుట్టూ తిరిగారే తప్ప సమస్య పరిష్కారం కాలేదు. ఇటువంటి సమస్యలని ఆ గ్రామంలోనే పరిష్కరించే విధంగా ఈ చట్టంలో పొందుపరచబడింది. ఏ రైతన్న కన్నా ఉద్దేశపూర్వకంగా ఏ అధికారన్నా ఇబ్బంది పెడితే ధరణిలో ఆ రైతు గోస చెప్పుకునే ప్లాట్ఫారం లేకుండా చేశారు. ఆ రైతు ఆ ఆలి మెడలో ఉండే తాళిని అమ్ముకుని కోట్లు పాలయ్యాడే తప్ప ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఈ భూభారతి చట్టంలో ఒక ఎంఆర్ఓ గారు తప్పు చేస్తే కోర్టుకు వెళ్ళనవసరం లేదు. ఆర్డీఓ కానీ అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి ఈ రెండు స్థానాలకి డైరెక్ట్ గా మీరు వెళ్ళి అప్పీల్ చేసుకోవచ్చు, కాగితం ఇవ్వచ్చు.
ఎవరు తప్పు చేశారని అనిపిస్తే పైనుండే ఇద్దరు అధికారుల దగ్గరికి వెళ్ళి అప్పీలు చేసుకునే అవకాశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, సిసిఎల్ఐ తర్వాత ప్రత్యేకమైన ట్రిబ్యునల్స్ ని కూడా ఏర్పాటు చేసే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, భూమికి సరిహద్దులు ఉన్న కారణంగా, సరిహద్దులు తప్పులు తడకలు ఉన్న కారణంగా రైతన్నలకి గ్రామీణ ప్రాంతంలో భూములు పంచాయతీలు ఎక్కువ వస్తున్నాయని వివిధ రాష్ట్రాల ద్వారా మనం సేకరించిన ఆధారాలకు అనుగుణంగా సర్వే చేసి ఏదైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సర్వే మ్యాప్ని కంపల్సరీగా పెట్టడం జరిగింది. అంతేకాదు, ఏ రైతన్నన్నా స్వచ్ఛందంగా సర్వే చేస్తే ఆ రైతన్న మ్యాప్ను కూడా వారి పాస్బుక్ లో ఆ మ్యాప్ను కూడా జత చేయటం జరుగుద్ది అఫీషియల్గా. ఇంత సర్వే చేయాలంటే మన దగ్గర సర్వేర్లు లేరు కదా అని రైతన్నల్లో కొంత అనుమానం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పక్షాన ఇప్పుడు రెండు వందల ఎనభై మూడు మంది సర్వేర్లు ఉన్నారు. మొదటి విడతగా దీన్ని వెయ్యి మందికి పెంచాము. అంతేకాదు, ప్రైవేటు సర్వేర్లకి లైసెన్సులు ఇచ్చి వాళ్ళకి మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మొదటి విడత ఆరు వేల మందిని సర్వేర్లని ఈ రోజు చివరిగా అప్లికేషన్ డేట్ ఉంది. ఈ జూన్ రెండో తారీఖు నాడు అపాయింట్ చేస్తున్నాము. ప్రతి మండలానికి మండల స్థాయిని బట్టి, అంటే ఆ ఉన్న భూమిని బట్టి ఎనిమిది మంది నుంచి పదిహేను మంది సర్వేర్లు మీ మీ నియోజక మండలాలలో ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో సర్వే చేయాలి అంటే రోజులు, నెలలు, సంవత్సరాలు ఎదురు చూడాల్సిన అవసరం రాదు. అంతేకాదు, ఆనాటి దొరవారి అర్ధరాత్రి నిర్ణయం వల్ల రాష్ట్రంలో ఉండే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో ఉండే విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థలని అర్ధరాత్రి ఒక పెన్ను పోటుతో నడు రోడ్డున పడేసి ఈ రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ వ్యవస్థను లేకుండా చేశారు. ఈ చట్టంలో సర్వేర్లతో పాటు రెవెన్యూ అధికారులను కూడా ఈ జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారుల్ని పంపిస్తూ ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు గతంలో లాగా ఆ సంవత్సరంలో జరిగిన అమ్మకాలు, కొనుగోలు అన్నింటినీ కలుపుకొని జమాబందీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసే విషయాన్ని ఈ చట్టంలో పెట్టాము.
అంతేకాదు, ఇందాక సీనన్నులాగా అడిగినట్లు గతంలో వంశపారంపర్యంగా వచ్చిన భూమి మ్యూటేషన్ చేసేటప్పుడు ఒక తమ్ముడికో అన్నకో తెలియకుండా సంతకాలు పెట్టించుకుంటే రామలక్ష్మణులా ఉండాల్సిన కుటుంబం విడిపోతే అటువంటి పరిస్థితి రావద్దు అని మ్యూటేషన్ చేయటం కోసం వంశ పారంపర్యంగా వచ్చే భూములకి ముప్పై రోజులు గడువు ఇవ్వటం జరిగింది. ఇక మన భూభారతి ఆనాటి ధరణి, ధరణితో వచ్చిన కష్టాలు, తిప్పళ్ళు, ఇబ్బందులు, ఆనాటి దొరవారు నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం తయారు చేసింది ధరణి అయితే, ఈ భూభారతి పేదవాడి కోసం లక్షలాది మంది ప్రజల అభిప్రాయాలను సేకరించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లోని అనేక చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతా సేకరించి అసెంబ్లీలో ఒక చట్టం రూపంలో దాన్ని ప్రవేశపెట్టి తర్వాత మళ్లీ ప్రజలతో చర్చించి మేధావుల అనుభవాన్ని రంగరించి అద్భుతంగా తీర్చిదిద్ది దేశంలోనే ఒక రోల్ మోడల్ రెవెన్యూ చట్టం అంటే అది telangana లోని భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో అధికారులు, అనధికారులు, అనేక మంది మేధావులు తయారు చేసిన ప్రతి వ్యక్తికి ఒక చుట్టములా ఉండే మన ఈ భూభారతి చట్టం ఈనాడు telangana ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత నెల పద్నాలుగో తారీఖు నాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని telangana రాష్ట్ర ప్రజలకి అంకితం చేసిన లగాయతు మొదటి విడత పైలట్ గా రాష్ట్రంలో నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలని ప్రజల వద్దకే, రెవెన్యూ గ్రామాలకే రెవెన్యూ వ్యవస్థని ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని వారి టీముని పంపించి అప్లికేషన్తో సహా ప్రభుత్వమే రెవెన్యూ గ్రామాలకు పంపించి వారి సమస్యలని ఆ అప్లికేషన్ మీద టిక్కు పెడితే అక్కడికక్కడ పరిష్కరించేవి కొన్నుంటే మరికొన్ని ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని పరిష్కరించేవి మరికొన్ని ఉంటే, సర్వే చేసి పరిష్కరించేవి కొన్నుంటే, ఇలా మొదట నాలుగు మండలాలలో సుమారు పదమూడు వేల అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నిటినీ జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు పరిష్కరించే బాధ్యత అధికారులకి ఇచ్చి ప్రతి అంశంలో ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా తయారు చేసిన ఈ భూభారతి చట్టము ద్వారా ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయి వరకు అధికారుల్ని అధికారాలన్నీ వికేంద్రీకరించి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, ఇందాక రైతన్నలు చెప్పినట్లు ఏ అధికారైనా తప్పు చేస్తే ఉద్దేశపూర్వకంగా రైతన్నలను ఇబ్బంది పెడితే అటువంటి అధికారుల మీద చర్య తీసుకునే అవకాశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరిచి ఈ చట్టం ద్వారా రెండో విడతగా రెండో విడతగా రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మిగతా జిల్లాలలో ఇరవై ఎనిమిది మండలాలలో మన బుగ్గారం మండలాన్ని.